హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖపట్నం జిల్లా ఆనందపురం మండలంలోని పందులపాక పంచాయతీ బాకురుపాలెం గ్రామం ఎస్సీ మాల కులముకు చెందిన పలికల నరసమ్మకు ప్రభుత్వం ఇచ్చిన భూమిని కొందరు వ్యక్తులు ఆక్రమించుకునే ఉద్దేశంతో వారిని ఇబ్బంది పెడుతున్నారంటూ మీడియాతో మాట్లాడారు. తమ సమస్యను పరిష్కరించమని కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగినా పని కాలేదని, అందుకని మీడియాతో.
పలికి లప్పారావు నా పేరు, బాకురిపాలెం మా గ్రామం. తర్వాత మరి పందలప పంచాయతీ, ఆనందపురం మండలం, కాబట్టి విశాఖపట్నం జిల్లా. మాకు ల్యాండ్ సమస్య, ఎందుకంటే మేము గత ముప్పై నలభై సంవత్సరాల కాంచి డెబ్బై సంవత్సరాల కాంచి మా నాన్నగారి కాంచి ఉన్న పొలం మాకు ఉన్నది, దిగుపాలెం పట్ట అది కూడా. అయితే మేము ల్యాండ్లో ఉన్నాం. ఉన్నప్పటికీ కూడా పై ఒక అతను దాడి చేశాడు. తన పేరు ఏంటంటే ఆపోజిట్, అతని పేరు అరసబిల్లి సూర్యనారాయణ, తన కొడుకులు ఏంటంటే సత్యనారాయణ, సూరిబాబు, వెంకనాయుడు, రఘునాథం, వాళ్ళు నలుగురు అన్నములు. తండ్రి పేరు అరసబిల్లి. కాకపోతే మేము దీపాలం పట్ట మేము మాల కులస్తులం అయిపోన్నాం. కాకపోతే అందు మీద మేము ఉన్నటప్పటికి మా అందులో రూమ్ కట్టుకుని ఉన్నాం. ఆ మా పోషక మా పోషకారం అంతా అదే. కాకపోతే అందులో ఉండేటప్పటికి మా ప్రతి శనివారం ప్రతి సంవత్సరం మమ్మల్ని దాడి చేస్తూనే ఉన్నారు. నిన్న శనివారం జరిగిన సంఘటన ఏంటంటే, అక్కడ రూమ్లో ఉండేటప్పుడు వంట సామాన్లు, రైసు, తర్వాత మా బట్టలు, మా సామాన్లు ఇవన్నీ అవన్నీ కూడా పారేశారు. రూము తాళం ఎరగొట్టేశారు. నేను హంగామా చేశారు. మా వెళ్ళి చూసేసరికి రాత్రి వాళ్ళు జరిగిన సంఘటన ఇది. పొగలైతే మేము పొద్దున్న అక్కడే ఉన్నాం. ఐదు గంటల నుంచి మేము క్లోజ్ అయిపోయి వచ్చాం ఇంటికి. వచ్చిన తర్వాత ఈ సంఘటన జరిగింది. తెల్లవారు వెళ్ళి చూసేసరికి ఎవరు లేరు.
ఏ ఏరియా?
అది బాగురపాలెం, బాగురపాలెం గ్రామం,
జిల్లా?
ఆ జిల్లా విశాఖపట్నం జిల్లా, ఆనందపురం మండలం.
ఓకే.
మా పంచాయతీ అయితే పందలపాక పంచాయతీ.
మరి ఎవరైనా కలిసారా?
కాకపోతే
ఈ సమస్య పైన ఎవరైనా కలిసారా నాయకులు కానీ?
నాయకులు కలిసాం, ఎంత మునుపు కొంత చర్చలు జరిగాయి. కాకపోతే ఇది మాలడి భూమి అని పట్టించుకోవట్లేదు. అలాగే కలెక్టర్ ఆఫీస్కి స్పందన పెట్టాను, స్పందన నుంచి సమాధానం కూడా రావట్లేదు.
ఉమ్.
వచ్చింది కానీ కాకపోతే అమరావతి నుంచి ఆగిపోతుండేది. కానీ మొన్న ఇయ్యారు మాత్రం వచ్చారు, చూశారు, తోటలు పోషిస్తుంటే మేము వెళ్ళి ఆపిస్తాం. ఇయ్యారు గురించి ఫోటో తీశారు. ఫోటో తీసిన తర్వాత కాకపోతే ఈ సంఘటన ఏంటంటే మళ్ళీ అమర్ ఆఫీస్కి వెళ్దాం కదా అనేసి అనుకుంటేవాడికి ఇంక వెళ్ళాలనుకుంటాను. నేను ఆదివారం సెలవు, నిన్న ఆదివారం సెలవు, ఇవాళ సోమవారం. ఇదిగో ఈ పని వచ్చాం, ఈ పని మీద వచ్చాం. ఈ పని మీద వచ్చి మా కక్ష లేదు, మేము చెప్పుకుంటున్నాం. అందు కాబట్టి మమ్మల్ని అందరిగా ఇవి సీఎం గారు అలాగే కలెక్టర్ గారు మమ్మల్ని మమ్మల్ని ఆమోదించి మేము ఏదో మా మా భూమి మాకు రావాలని పక్క డీపర్ ఉండేటప్పటికి కూడా మా మాత దాడి చేస్తాం.
ఇందులో ఎంతమంది సభ్యులు ఉన్నారు?
మా ముగ్గురు అందములు.
నా నా పేరు అప్పారావు, నా తర్వాత రాము, రామారావు. మా భార్యలు కూడా మేమందరం కూడా పొగలంతా అక్కడే ఉంటాం. రాత్రులు ఇంటికి వచ్చేస్తాను, ఫ్యామిలీ అంతా కూడా అక్కడే ఉంటాను.
ఫ్యామిలీ అంతా పిల్లలతో సహా
తెల్లవారేసరికి వచ్చి వెళ్ళేటప్పటికి మాత్రం ఇలా శోధన జరిగిపోయింది, జాడి జరిగింది.
సోదరులు జరిగి శనివారం
ఆ జాడి జరిగినందుకు నిన్న ఆదివారం అయిపోయింది. ఆదివారం అయిపోయింది. మా ఎవరితో కలాలంది ఏదైనా నిన్న సెలవు కాబట్టి ఎవరు కలలేదు మేము. ఈరోజు సోమవారం కాబట్టి మేము ఇలాగా మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి వైజాగ్ వచ్చాం.
బాధం కాపాడు, బాధం కాపాడాలి.
బాదం గోపాలరావు గారిని పెట్టి మేము ఈ సంఘటన చెప్పి ఇలా మేము మేము ప్రార్థిస్తున్నాం.
నా పేరు పలికిల బంగారమ్మ.
గట్టిగా మాట్లాడు.
గట్టిగా మాట్లాడు.
మాది విశాఖపట్నం జిల్లా, ఆనందపురం మండలం, బాకురపాలెం గ్రామం. అయితే మాదేంటి మూడు ఎకరాల ల్యాండ్ అండి. ల్యాండ్ అయితే ముగ్గురు అన్నదమ్ములండి వీళ్ళు. ముగ్గురు అన్నదమ్ములు అయితే వాళ్ళు బీసీ బీసీ వాళ్ళండి వాళ్ళు. మాకైతే డీపరం పట్టా మాకు ఉన్నదండి. ఉన్నది కానీ మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదండి. ఊళ్ళో నాయకులు కూడా పట్టించుకోలేదు. అందరూ బీసీ వాళ్ళు అయిపోవడం వల్ల మేము ఎస్సీ కులస్తులు పది కుటుంబాలు మాత్రం ఉన్నామండి. ఆ పది కుటుంబం వల్ల ఏంటంటే మమ్మల్ని వాళ్ళు వాళ్ళకి మాకు కూడా కొద్దిగా వాళ్ళు రారు, దేనికి కలిసి రారండి.
కలిసి రారు కూడా మేము
కలిసి రాకపోవడం వల్ల ఏంటంటే మాకు ఎవరు మాకు న్యాయం చేసింది ఎవరు లేరండి. అందరికీ కూడా మేము కలెక్టర్ ఆఫీస్కి ఎన్నో సార్లు వెళ్ళామండి, సొందరంలో పెట్టామండి. ఇప్పుడు ఎప్పుడు రెండు వేల పన్నెండు కానించి మేము ఇదంతా తిరుగుతాను సార్.
పోరాటం చేస్తాం.
మా మామగారు చనిపోయారు. మా మామగారు ఉండేటప్పుడు ఈ ల్యాండ్ మంది, ఈ ల్యాండ్ మీద మనం వెళ్ళి పని చేసుకోవాలి, ఇది చేసుకోవాలని చెప్పి మేము మొక్కలు కూడా వేసాం సార్.
మొక్కలు మూడేసి తీసి పారేస్తాం.
మొక్కలు వేసిన తర్వాత వాళ్ళు మొక్కలు మేము లేనేటప్పుడు, ఊర్లో లేనేటప్పుడు వాళ్ళు మొక్కలు కోసుకుని జరుగుతుందండి.
మా ఇంటికి వెళ్ళిపోవడానికి తీసేస్తారు.
వేసినప్పుడల్లా మొక్కలు కోసేస్తున్నారండి. ప్రతిసారి మేము మొక్కలు వేస్తాను, వాళ్ళు కోసుకున్నారు.
సగం చర్యలే తీసుకోవాలని, సగం చర్యలు
అనుభవం వాళ్ళు తింటున్నారు, కష్టం మందండి. మళ్ళీ కూడా మనం కొబ్బరి మొక్కలు వేసాము. కొబ్బరి మొక్కలు వేసిన తర్వాత కూడా పీకేశారు. ఓప్లెస్ మొక్కలు సరే, ఓప్లెస్ మొక్కలు వేసామండి, అవి ఉన్నాయి. కొబ్బరి మొక్కలు మాత్రం పీకేశారు. మరి అక్కడ ఒక రూమ్ కట్టుకుందండి. ఆ రూమ్లను కూడా మూడు ఫ్యామిలీలు పిల్లలు కూడా అక్కడ నివసిస్తామండి.
వంట చేసుకుని
ఉదయం సాయంకాలం వరకు కూడా అందరము కూడా అందులో నివసిస్తాము. మా బియ్యం ప్యాకెట్లు పోయేవి, నూనె డబ్బాలు మరి అన్నీ ఎటు ఇడిసేసారో తెలియదండి. మేము వేసుకున్న బట్టలు కూడా బట్టలు
కట్టెలు పారి
చెప్పాలి.
ఆడపిల్లతో మాకు అప్పచెప్పండి అని నేను చెప్పాను.
ఆడపిల్లలతో ఉన్నాం.
ఆడపిల్లలతో ఉన్నామండి. మా ల్యాండ్ సమస్య అండి, ఇది మాకు క్లియర్ చేయాలని మేము కోరుతున్నామండి.
ఓకే.